కైకలూరు మండలం నత్తగుల్లపాడు గ్రామ సర్పంచ్ ముంగర రామకృష్ణంరాజు గ్రామస్తులు దాడి చేశారని, కైకలూరు నుంచి ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందడం జరుగుతుందని అన్నారు. కొల్లేరు విషయమై సోషల్ మీడియాలో ప్రశ్నించినందుకు దాడి చేశారని ఆరోపించారు. ఎలక్షన్ల ముందు కొల్లేరు ప్రజలకు ఇచ్చిన హామీ విషయమై కొల్లేరు ప్రజలు ఇటీవల కొల్లేరు విషయమై ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ను ప్రశ్నించినందుకు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నాడని కొందరు గ్రామస్తులు అర్ధరాత్రి సర్పంచ్ రూబెన్పై కర్రలతో, రాడ్డులతో తల పగలగొట్టి తన భార్యను కూడా గాయపరిచారని సర్పంచ్ రూబెన్ మీడియాకు తెలిపారు. ఈ సందర్భంగా ఏలూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దూలం నాగేశ్వరరావు పరామర్శించి నత్తగుల్లపాడు సర్పంచ్కు న్యాయం జరిగేంత వరకు పోరాడతామని అన్నారు. అనంతరం రాష్ట్ర వడ్డీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ ముంగర సంజీవ్ కుమార్ ఏలూరు జిల్లా కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రిలో రామకృష్ణంరాజును పరామర్శించారు.
మీరు కూడా పె- పెట్టుకోండి, తప్పులేదు. అది ఆ, ఆ, కంప్లైంట్ ఇస్తే.
దెబ్బలు కపడేలాగా
అంటే రోడ్డు మీద.
మాట.
తిరిగిపోండి, ఇటు తిరిగిపోండి.
దాడి చేయించిందండి.
ఆ. గ్రామం దాడి చేసిందా?
గ్రామమే దాడి చేయించిందండి.
ఆ. మీకు అసలు ఎవరి మీద అనుమానం ఉంది అసలు మీకు మామూలుగా?
నన్ను ఇంట్లోనికి లాక్కొచ్చి బయటికి తీసుకొచ్చారండి.
ఆ.
కృష్ణానంద నవగారు కృష్ణానందరావు, కృష్ణానందరావు కొడుకు సాయి, నవగారు యేసు, గోపాలకృష్ణ కొడుకు యేసు, ఆ తర్వాత నవగారు కొండలు, వీళ్ళు మూడుకి మూడు తాళాలు తీయాలండి నేను పడుకున్న బెడ్రూమ్కి రావాలంటే.
ఆ. ఆ. ఆ.
మూడు తాళాలు బద్దలు కొట్టేసి, అద్దాలు బద్దలు కొట్టేసి లోనకొచ్చి నన్ను మోసుకొచ్చి రోడ్డు మీద పడేసి ఈడ్చేసి ఏసు అనే అతను, ఉప సర్పంచ్ కొండలు అనే అతను రాడ్లు ఇచ్చి కొట్టేశారండి.
ఆ.
ఇక నేను అప్పుడు ముక్కులంట, చెవులంట, తలంట రక్తం వచ్చి స్పృహ తప్పి కోల్పోయానండి.
ఆ.
తర్వాత ఇంకా కొడతానే ఉన్నారంటండి.
ఆ.
ఇంకా నాకు అప్పటి నుంచి ఏం తెలియదండి.
ఆ.
నలభై నాలుగు గ్రామాల్లో కూడా కట్టుబాట్లు లేవు. పెద్దల మాట సద్దన్న మూటలాగా ఇప్పటివరకు నడిచాయి. ఈ ఇరవై రెండు నెలల కాలంలో ఏ రోజు కొల్లేరులో జరిగినటువంటి.
పరిస్థితులు చెరువుల మీద లేకపోవడం ఇవాళ అలో లక్షణం అని చెప్పి ఊళ్ళ పట్టుకు వెళ్ళిపోతున్న ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఇటువంటి సంఘటన జరగడం చాలా దురదృష్ట దురదృష్టకరం. అందునిమిత్తం ఇవాళ ఈ రోజున పెద్ద హాస్పిటల్లో ఉన్నటువంటి, గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి రాకేష్ గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పరామర్శకు వచ్చాం. ఇది ఇలా కంటిన్యూ అయితే రేపొద్దు జరగబో పరిణామాలన్నీ కూడా కూడా ఈ కూటమి ప్రభుత్వం బాధ్యత వహించాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నాం.
అండి, నా పేరు నత్తగుల్లపాడు గ్రామ సర్పంచ్ భార్యనండి నేను. రాత్రి యాభై మంది మా ఇంటికి వచ్చి లోపల ఉన్న వాళ్ళని కూడా నన్ను నా భర్తని బయటకు తీసుకొచ్చి జుట్టుతో కొట్టడం, జుట్టుని లాగి నాన్నని నా భర్తని రాడ్లతో కొట్టడం జరిగిందండి. నా భర్తని రాడ్లతో కొట్టేసి కింద పడేసి తన్నేశారండి. చచ్చిపోయారు అనుకుని వాళ్ళు ఇలాగ బాగా కొట్టడం జరిగిందండి.
నా పేరు మంగరాజు, నత్తగుల్లపాడు సర్పంచ్ బామ్మర్దినైన నేను సర్పంచి, సర్పంచ్ భార్య నవ్య ముగ్గురం కలిసి ఇంట్లో ఉన్నామండి. ఒకటే ఇంట్లో. నేను చుట్టపు చూపుకి ఇంట్లోకి వచ్చాను. ఇంట్లోకి వస్తే అంతకుముందు పది పదకొండు గంటల టైంలోనూ కృష్ణానందరావు వాళ్ళు గ్యాంగ్తో వేసుకొని వచ్చి వాళ్ళ తమ్ముడు కొండలు వాళ్ళు అందరూ ఒక ఇరవై మంది ముప్పై మంది కర్రలతో తాళ్ళతో తలుపులు పగలగొట్టి తలుపులు పగలగొట్టి ఇంట్లో ఉన్న వాళ్ళు ఎత్తుకొని మా బామ్మర్ది సర్పంచ్ అయిన మా బామ్మర్ది రూబేన్ కుమార్ అని ఆయన నా భార్య నవ్యాని మొత్తం రోడ్డు మీద తీసుకెళ్ళి దారుణంగా కాళ్ళతో ఏళ్ళతో తన్నినా నేను అడ్డించుకున్నానండి. అందరిని బతిమాలని ఏదైనా తప్పు ఉంటే నన్ను క్షమించమని నేను అడుగుతాను, నేను చెప్తానన్నా నా మాట లెక్క చేయకంట కర్రలతో రాడ్లతో కాళ్ళతో చేతులతో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రోడ్డు మీద లాగి లాగి కొట్టి నేను ఎంతో ఎదుకున్నాను. నేను చెప్తానండి, నా మాట ఒకసారి ఆలకించండి, ఏం తప్పు చేశాడో అది మీరు అనుకూలంగా ఉన్నా లేకపోయినా ఒకసారి ఛాన్స్ ఇవ్వండి, నేను మాట్లాడతాననేసి అందరినీ బతిమాలినా వాళ్ళు వినకుండా నన్ను పక్కకు గుంజి మొత్తం రోడ్డు అటుకు కాళ్ళు చేతులు అటుకు ఈడ్చుకుంటా కాళ్ళతో చేతులతో మంచి దారుణమైన కొట్లు కొట్టి నెత్తి మీద తల పగిలిపోతే బ్లడ్ నోట్లో పడి ముక్కులో పడి బ్లడ్ వస్తూ ఉంటే ఇడిచిపెట్టి అయితే కారులోను అదే కారులోను కిడ్నాప్ చేసి చంపేద్దామనేసి కారులోను కృష్ణానందరావు కారు తీసుకొచ్చి కారులో వేసుకెళ్ళి మధ్యలో పడిచేద్దామని చూశారండి. ఆ చూసే లోపల కారులోకి ఎక్కనీకంట నేనే తీసుకెళ్తానండి, నాకు ఇవ్వండి, నాకు బతిమాలుకుంటే ఏరో వాళ్ళు వచ్చాడో చూస్తే కారుని అట్లే కారులో ఇడిచిపెట్టేసి వెళ్ళిపోయారండి వాళ్ళు. ఎవరి మట్టుకు వాళ్ళు ఇసుక వెళ్ళిపోతే నేను అక్కడ నుంచి హాస్పిటల్కి నేనే ఉండి హాస్పిటల్ కైకలూరు హాస్పిటల్కి తీసుకొచ్చానండి. కైకలూరు హాస్పిటల్లో చేర్పించిన తర్వాత వాళ్ళు బంధువులు అయిన వాళ్ళకి ఒకరికి ఒకరికి ఫోన్ చేయడం జరిగిందండి.
అదే ఇక్కడ ఏలూరు ఎలా వచ్చారు మీరు?
ఏలూరు అయితే మళ్ళీ స్కానింగ్ కైకలూరు హాస్పిటల్ నుంచి స్కానింగ్ రాశారండి. అది వాంతులు అయ్యి అయిపోతున్నాయి, నిలబడితే కళ్ళు తిరిగిపోయి పడిపోతున్నాడు అనేసి మాకు భయం వేసి తీసుకుని వస్తే స్కానింగ్ రాశారండి. స్కానింగ్ రాస్తే ఇక్కడ కైకలూరు ప్రైవేట్ హాస్పిటల్లో స్కానింగ్ రాపించిన తర్వాత మళ్ళీ ఇంక బయట అయితే పెట్టుకుని స్తోమత లేక గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొని వచ్చేసానండి. ఇంక నేనే దగ్గరుండి మొత్తం తీసుకొని వచ్చి ఇక స్కానింగ్, ఎక్స్రేలు అన్నీ తీపించామండి. ఇంకా రిపోర్ట్లు గిపోర్ట్లు ఏం రాలేదండి. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మంచి సీరియస్గా ఉందండి. అది నేను మాట్లాడి ఇంకా నొప్పి ఎక్కువైపోయింది. ఫస్ట్ రోజునే ఇట్లా ఇప్పుడు ఎక్కువైపోయిందండి.
ఇప్పుడు మీరు ఎక్కడ ఉన్నారు?
ఇప్పుడు ఏలూరు హాస్పిటల్లో, ఇది ఏలూరు హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నానండి మా బామ్మర్దితో కలిపి నేను.
కులం అనే కొల్లేరులో ఉన్నాం. ఇదే నత్తగుల్లపాడు ఉన్నటువంటి నలభై నాలుగు గ్రామాల్లో కూడా కట్టుబాట్లు లేవు. పెద్దల మాట సద్దన్న మూటలాగా ఇప్పటివరకు నడిచాయి. ఈ ఇరవై రెండు నెలల కాలంలో ఏ రోజు కొల్లేరులో జరిగినటువంటి పరిస్థితులు చెరువుల మీద లేకపోవడం ఇవాళ పలో లక్ష అని చెప్పి ఊళ్ళ పట్టుకు వెళ్ళిపోతున్న ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఇటువంటి సంఘటన జరగడం చాలా దురదృష్ట దురదృష్టకరం. అందు నిమిత్తం ఇవాళ ఈ రోజున పెద్ద హాస్పిటల్లో ఉన్నటువంటి, గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి రాకేష్ గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పరామర్శకు వచ్చాం. ఇది ఇలా కంటిన్యూ అయితే రేపొద్దు జరగబో పరిణామాలన్నీ కూడా కూడా ఈ కూటమి ప్రభుత్వం బాధ్యత వహించాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నాం.